సో మేషరాశి వాళ్ళకి ఇన్ జనరల్ 2026 వచ్చి చాలా డబ్బు పరంగా కొత్త విషయాలు స్టార్ట్ చేసిన విషయాలు అయితే సరే, అదిలాగా ప్రొడక్షన్ సంబంధ విషయాల్లో చాలా బాగుంటుంది అన్నట్టుగా. ఇప్పుడు ఏంటంటే మేషరాశి వాళ్ళకు ఎవరైతే ఫ్యామిలీని విడిచి వదిలేశారో, చుట్టాలు ఎవరు నా దగ్గర కూడా లేదు సార్, నా రిలేషనే లేదు, I have zero relationship అని చెప్పే మనుషులు మీ ఇంట్లో 100% మంచి విషయాలు జరుగుతుంది, మీ ఇంట్లో పెళ్ళిళ్ళు జరుగుతుంది. చాలా ట్రై చేసి పిల్లలు పుట్టలేదంటే ఇప్పుడు మీకు విత్ ట్రీట్మెంట్తో పిల్లలు పుట్టడానికి ఛాన్సెస్ చాలా ఉంది. ఏ చుట్టాలు మీరు వద్దని మిమ్మల్ని వద్దని వెళ్ళిపోయారో వాళ్ళందరూ తిరిగి వచ్చి మీతో రిలేషన్షిప్ని మళ్ళీ కంటిన్యూ చేసే ప్రసక్తి అనేది 100% జరుగుతుంది. సో మేషరాశి వాళ్ళకి ఇన్ జనరల్ చాలా బాగుంది అనేది ఒక విషయం. Commercially I see a little bit of edge అని చెప్పొచ్చమ్మా.
Okay sir, wonderful. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి కోపం ఎక్కువ ఉంటుంది అన్నారు, తగ్గించుకోవాలని చెప్పారు. ఇప్పుడు అలా అయితే మనం ఏ దేవుళ్ళని వెళ్ళి నమస్కారం చేయాలి?
సో ఇన్ జనరల్ నేను చెప్పేది సుబ్రహ్మణ్యుడిని పట్టుకోవాలి. స్కంద షష్ఠి కవచం అని చెప్తాం, లేదంటే సుబ్రహ్మణ్య భుజంగం. ఇది మీరు డైలీ విన్నా సరే 2026 మీకు కోపం తగ్గి మీరు చాలా బాగుంటారు. ఇది వచ్చి 2026 కన్నా ఒక పరిహారమా మీరు తీసుకోవచ్చు.
సూపర్ సార్, ఇది ఫాలో చేస్తారని నమ్ముతున్నాను. ఇప్పుడు ఎంత పర్సంటేజ్ మన మేషరాశికి ఇవ్వచ్చు?
Nice question. ఇప్పుడు రెండుగా డివైడ్ చేస్తాం. కమర్షియలీ అంటే ఇప్పుడు డబ్బు పరంగా మీరు చూసారంటే 85% చాలా బాగుంది. సంతోషం పరంగా, సంతోషం అంటే భోజనం చేయగానే బాగా అరగడం, పడుకోగానే 2 minutesలో కోమాకు వెళ్ళిపోవడం, ఫ్యామిలీలో ఇంటికి వెళ్తే పిల్లలు వచ్చి మనల్ని అట్లే గట్టిగా వచ్చి కౌగులించడం, ఇలాంటి విషయాలు సంతోషం. ఎక్కడ పడుకున్నా నిద్ర రావడం, ఇది సంతోషం. మంచి భోజనం, ఓకే. ఈ సంతోషపరంగా మీరు చూసారంటే 75% మేషానికి బాగుందమ్మా.